సోది చెబుతానమ్మ సోది చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతాను. సోది చెబుతానమ్మ సోది చెబుతాను. కొండదేవర పలుకు, అంబ పలుకు జగదాంబ పలుకు. సోది చెప్పాలా అమ్మ? ఆ పిల్లగానికి సోది చెప్పాలా? అంబ పలుకు జగదంబ పలుకు, కొండదేవర పలుకు. సోదమ్మ సోది, కొండదేవర పలుకు, ఉన్నది ఉన్నట్టు చెబుతాను. ఈ పిల్లగాడు మంచి భవిష్యత్తులో మంచి రాజులాగా ఉంటాడు. ఈ పిల్లగాడు పట్టిందల్లా బంగారమే తల్లి. ఉన్నత చదువులు చదువుతాడు, మంచి ఉద్యోగం సంపాదిస్తాడు. పలుకుతుంది అమ్మ పలుకుతుంది. మంచి చదువున్నదే పిల్లగా, నీకు ఉద్యోగం ఉన్నది, మంచిగా మంచిగా అవుతావు నువ్వు. అంబ పలుకు జగదంబ పలుకు, సోదమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతాను.